బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Borugadda Anil పై మరో కేసు నమోదైంది. ఓ పాస్టర్ ను బెదిరించిన ఘటనలో పట్టాభిపురం పోలీస్ స్టేషన్ లో కేసు రిజిస్టర్ చేశారు. దీంతో రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి పీటీ వారెంట్ పై గుంటూరు తీసుకొచ్చారు పోలీసులు. గుంటూరు కోర్టులో హాజరుపరిచారు కూడా. అసలు ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నాగేశ్వరరావు ఫోన్ లైన్ లో అందించి సిద్ధంగా ఉన్నారు. ఎస్ నాగేశ్వరరావు, చెప్పండి, Borugadda Anil పై మరో కేసు నమోదైనట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
సోని, ఏదైతే వైసీపీ వైసీపీ నేత అలాగే ఆ రౌడీ షీటర్ అయిన గుంటూరుకు చెందిన borugadda Anil అయితే ఒక పాస్టర్ ని బెదిరించిన కేసు ఘటనలో అయితే పట్టాభిపురం పిఎస్ లో అయితే Borugadda Anil పై అయితే కేసు నమోదైంది. దీనికి సంబంధించి రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి పీటీ వారెంట్ పై Borugadda Anil అయితే గుంటూరు పోలీసులు తీసుకొచ్చిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఏదైతే Guntur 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 special judicial magistrate of first class probation and exchange కోర్టుకు Borugadda Anil ని ఏదైతే కోర్టులో హాజరుపరచనున్నారు. దీనికి సంబంధించి ఏదైతే Borugadda Anil ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అలాగే లోకేష్, ఏదైతే మంత్రి లోకేష్, అదే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వారి కుటుంబ సభ్యులను దూషించిన కేసులో ఆ అరెస్ట్ అయి మధ్యంతర బెయిల్ పై ఉన్న పరిస్థితి అయితే ఉందా. దీనికి సంబంధించి ఏదైతే Borugadda Anil అయితే నిన్న బెయిల్ పై ఉన్న Borugadda Anil లొంగిపోయిన పరిస్థితి. రాజమహేంద్రవరం కేంద్ర కారాగారంలో ఏదైతే Borugadda Anil లొంగిపోయారో దీనికి సంబంధించి తన తల్లి ఆరోగ్యం బాగాలేదన్న కారణంతో మధ్యంతరం బెయిల్ పొందిన Borugadda Anil గడువు నిన్న సాయంత్రంతో ముగియటంతో దాని ఏదైతే ఈ రోజు ఉదయాన్నే అయితే Borugadda Anil ఈ యొక్క రాజమహేంద్రవరం కేంద్ర కారాగారంలో లొంగిపోయారు. తన తల్లి అనారోగ్యం పేరుతో బెయిల్ పొడిగించుకునేందుకైనా ఆయన చేసిన ప్రయత్నం విఫలమైంది. అలాగే దీనికి సంబంధించి ఏదైతే గుంటూరులో ఈ విధంగా మళ్లీ కేసు నమోదవటంతో ఏదైతే గుంటూరు పోలీసులు రాజమహేంద్ర రాజమహేంద్రవరం సెంట్రల్ జైలుకి వెళ్లి Borugadda Anil ను ఏదైతే పీటీ వారెంట్ పై ఆ కేసు నమోదవటంతో దాని మీదే గుంటూరు జిల్లా పోలీసులు వెళ్ళి ఆ Borugadda Anil తీసుకురావడం జరిగింది. అలాగే ప్రస్తుతం ఆ కోర్టులో హాజరుపరచనున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు ప్రస్తుతం కోర్టులోకి తీసుకెళ్లిన పరిస్థితి తీసుకువెళ్లారు. అయితే మరికొద్ది సేపట్లో Borugadda Anil కి కోర్టులో ఏదైతే తీర్పు గుంటూరు స్పెషల్ జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ సంబంధించి జడ్జి ఏదైతే తీర్పు వెల్లడించనుంది. సోని.